మళ్ళీ డైట్ స్టార్ట్ చేశాను కదండి, అప్పుడు సెవెంటీ త్రీ పాయింట్ సిక్స్ ఉన్నాను. అంటే ఇది నేను ఒకరోజు డైట్ చేసిన తర్వాత నేను చూసుకున్న వెయిట్ అండి ఇది సెవెంటీ త్రీ పాయింట్ సిక్స్. అప్పుడు డైట్ స్టాప్ చేసినప్పుడేమో seventy four point four hundred ఉన్నానండి. ఒక త్రీ ఫోర్ డేస్ నేను మామూలు ఫుడ్ తీసుకున్నాను. ఆ తర్వాత టూ డేస్ తర్వాత చూసుకున్నది seventy three point six zero అండి. హాయ్ అండి బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను టూ డేస్ నుంచే కదండి నేను డైట్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసింది పర్వాలేదండి, తగ్గుతున్నాను. ఈరోజు మార్నింగ్ కూడా నేను చూసుకున్నాను, బాగానే తగ్గానండి. నాకు హ్యాపీగా ఉంది. తగ్గుతుంటే ఇంకా చేయాలి చేయాలని అనిపిస్తుందండి. నేను నిన్న ఏం తిన్నాను అంటే కైమా పాయా అండి. మార్నింగ్ టైం కైమా తిన్నానండి. లెమన్ పిండుకుని బటర్ కూడా అందులోనే వేసుకున్నానండి. నెయ్యితోనే చేసుకున్నానండి. ఎక్కువ నెయ్యి యూజ్ చేస్తున్నానండి చేసేటప్పుడు. తాగడం అంటే కొద్ది కష్టం అవుతుంది, ఎక్కువ నెయ్యి వేస్తున్నాను. అదండి నిన్న అది. ఈరోజేమో సలాడ్ తిన్నానండి, వెజిటబుల్ సలాడ్ తిన్నాను. ఇంకా ఈరోజు నైట్ ఏం ఏం తాగాలో చూడాలండి. అంటే ఈరోజు నేను ఎన్వి తిన్ను, అందుకనే వెజ్జీయే ఏదో సూప్ చేసుకోవాలా లేకపోతే గ్రీన్ టీ తాగాలా అని చూస్తున్నానండి. కొద్ది కష్టమే అవుతుంది. నేనంటే ఇంట్లోనే ఉన్న వలన పర్వాలేదండి, నేను బయటికి వెళ్ళను కదా, పర్వాలేదు, ఈజీగా చేయగలుగుతున్నాను. ఎప్పుడైనా నీరసం అనిపిస్తే, నీరసం అన్నది పెద్ద ఎక్కువగా లేదండి, స్టార్టింగ్లో అయితే ఉందండి, ఇప్పుడు అంత ఎక్కువ ఏం లేదు. అప్పుడు నేను కాసేపు నిద్రపోతున్నాను. పర్వాలేదు, బాగానే చేయగలుగుతున్నానండి. బయటికి వెళ్ళి వాళ్ళు చేస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదండి. ఇంట్లో వాళ్ళకి మాత్రం ఫుడ్ వండేటప్పుడు మనం కంట్రోల్లో ఉండాలండి, అది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి అన్ని రకాల ఫుడ్లు మామూలుగా వండుతాం కదండి, ఆ వండేటప్పుడు టేస్ట్ కూడా చూడకూడదండి. అదొక్కటి కంట్రోల్లో ఉంటేనండి మనం ఈజీగా చేయొచ్చండి. అది కంట్రోల్లో ఉండడం అయితే చాలా కష్టం కదండి. వాళ్ళు ఆఫ్టర్నూన్ ఏదో స్వీటు మిర్చిడి అవి తింటూ ఉంటారండి, అవి మాత్రం చూడకూడదండి. చూస్తే ఇంకా మనం టెంప్ట్ అవుతాం. ఆ టెంప్టింగ్ ఉండకూడదండి. ఫుడ్లో మానవుడిగా ఎవరు పుట్టినా ఫుడ్ మీద టెంప్ట్ అవుతారండి, అవ్వకుండా అయితే ఉండరు. అదొక్కటి కంట్రోల్ చేసుకోవాలండి. నేను అలాగే మా ఇంట్లో వాళ్ళకి మామూలుగా రైస్ కర్రీస్ అవన్నీ వండుతున్నానండి, కానీ టేస్ట్ అయితే చూడను. ఎక్కువ వాళ్ళ పని కాకుండా నా పనే ఎక్కువ ఉంటుందండి. డైట్ చేసినప్పటి నుంచినండి నా సూప్ చేసుకోవాలి, కైమా చేసుకోవాలి, పాయా చేసుకోవాలి. ఎన్వి తిన్నప్పుడు కంపల్సరీ వెజ్ కూడా తినాలండి. వెజ్ తింటేనే మనకి అంత బాగుంటుంది. ఎన్వి ఒక్కటే తింటే కష్టం అవుతుందండి.
ఎక్కువ నా నిమ్మకాయలు పి నిమ్మకాయ జ్యూస్ పిండుకోవాలి. ఇవన్నీ చాలా పని నాకే ఉంటుందండి. బటర్ తీసుకోవాలి, నెయ్యి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి, బాటిల్స్ నింపుకోవాలి, నాలుగు లీటర్ బాటిల్ తాగాలి కదండి. అవన్నీ బాగానే చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ అంటే హైదరాబాద్లో ఎండలు ఎక్కువ కదండి, వాటర్ ఎలాగే ఎక్కువ తాగుతాము, అందుకని ఫోర్ లీటర్స్ ఈజీగా అవగొడుతున్నానండి. ఇంకా ఎక్కువే కూడా తాగొచ్చండి. మూడు నిమ్మకాయలు కూడానండి, విటమిన్ ట్యాబ్లెట్, నెయ్యి కూడా తాగుతున్నానండి. ఇదండి ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉందో మీరు చూడండి. ఇదిగోండి సెవెంటీ త్రీ పాయింట్ వన్ ఉన్నాను. ఇంతకుముందు సెవెంటీ త్రీ పాయింట్ సిక్స్ కదండి, హాఫ్ కేజీ తగ్గాను. నాకు మంచిగా అనిపించిందండి. ఒక్క రోజుకి హాఫ్ కేజీ తగ్గానంటే చాలా ఎక్కువే కదండి. అందుకని నాకు కొద్ది మంచిగానే ఉంటుంది. ఇలాగే తగ్గుతూ ఉంటే ఇంకా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది కదండి చెయ్యాలని. అందుకనే నేను ఎంతవరకు వీలుంటే అంతవరకు చేస్తానండి. నా గోల్ అసలు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ రావాలని ఉందండి. చూద్దాం ఎంతవరకు వస్తే అంతవరకునండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.